న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. గౌరీ తృతీయ వసంత నవరాత్రి ఉత్సవాలు జగిత్యాల జిల్లా కేంద్రానికి సమీపంలోని ధర్మపురి రోడ్డులో గల పొలాస శివారులో అత్యద్భుతంగా రూపుదిద్దుకున్న అమ్మవారు నూట ఎనిమిది శ్రీచక్ర సహిత లలితామాత దేవాలయంలో గౌరీ తృతీయ వసంత నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని ఈరోజు నూట ఎనిమిది మంది సుహాసినిలచే ఎంతో ఘనంగా శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం ఆలయ ఫౌండర్ చైర్మన్ చల్లం స్వరూప సత్తయ్య గార్ల పర్యవేక్షణలో ప్రముఖ వేద పండితులు, పురాణ బ్రహ్మ బిరుదాంకితులు సభాపతి బ్రహ్మశ్రీ తిగుళ్ళ విశ్వశర్మ గారి ఆధ్వర్యంలో భక్తురాలు పోట్లపల్లి జమున నరేశ్వరరావు గారి నేతృత్వంలో ఈరోజు నూట ఎనిమిది మంది సుహాసినులతో లోక కళ్యాణార్థం శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం జరిగింది. నూట ఎనిమిది మంది సుహాసినులతో మహిళలు ఎరుపు రంగు చీరలతో స్తోత్ర పారాయణం చేస్తుంటే స్వయంగా అమ్మవార్ల పారాయణం చేస్తున్నారా అనే అనుభూతి కలిగిందని కార్యకర్త తౌడు రామచంద్రం తెలిపారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ ఫౌండర్ చైర్మన్ చల్లం స్వరూప సత్తయ్య, ఆలయ అర్చకులు అజయ్ శర్మ, మాతలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రసాదిని విశ్వాసాక్షిని సాక్షివర్జిత షడంగదేవతాయుక్త షట్పుణ్యా నిత్యకీర్ణా నిరుపమా నిర్వాణస్వదాయిని నిత్యా షోడశికారూపా శ్రీకంఠాండశరీరిణి ప్రభావతి ప్రభారూపా ప్రసిద్ధా పరమేశ్వరి మూల ప్రకృతిరవ్యక్తా వ్యక్తా వ్యక్తస్వరూపిణి వ్యాపిని విశేషా శిష్టపూజితా అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచరా చిచ్చక్తి చేతనారూపా జడశక్తి జడాత్మికా గాయత్రీ వ్యాహృతి సంధ్యా నిజవృందానిషేవితా తత్వాసనా ద్రవదిగ్ధాంగి చాంపేయ కుసుమప్రియా కుశలా కోమలాకారా కురుకుల్లా కులేశ్వరి నందిని విఘ్ననాశిని తేజోవతి త్రినయనా లోలా శ్రీకామరూపిణి మాలిని హంసిని మాతా మలయాచలవాసిని సుముఖి నళిని శుభ్రు శోభనా సురనాయికా కాలకంఠి కాంతిమతి శోభిని సూక్ష్మరూపిణి శ్యామా భావతనద్వయా దష్ట్రోజ్వలా మాలాదిధరా రుధిర సంస్థితా కాలరాత్రాదిశక్తౌ స్నిగ్ధౌదన ప్రియా మహావీరేంద్రవరదా రాగిణ్యాంబా స్వరూపిణి మణిపూరాబ్జ నిలయా వదనత్రయ సంయుతా వజ్రాగిని రూపధారిణి మూలాధారా చక్రాబ్జ నిలయా శుక్లవర్ణా షడాననా మజ్జా సంస్థా హంసవతి ముఖ్య శక్తి సమన్వితా హరిద్రానైకరసీత్యా సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యునివారిణి అత్ర కన్యా చిత్యరూపా కలికల్మషనాశిని కాత్యాయని కాలహంత్రి కమలాక్షానిషేవితా తాంబూలపూజితా ముఖి రాగిణి కుసుమి లోపాముద్రాచితలీలా గుప్త బ్రహ్మాండమండలా అదృశ్యాదృశ్యరహితా విజ్ఞాని ఏకాకిని భూమరూపా నిర్ద్వైతాద్వైతవర్జితా అన్నదా వసుధా వృద్ధ బ్రహ్మైకస్వరూపిణి వర్జితా సుఖారాధ్యా శుభకరీ శోభనా సులభావతి రాజరాజేశ్వరి రాజరాణి రాజవల్లభ బ్రహ్మాపరేశ్వరి సామ్రాజ్యదాయిని సత్యా సంధ్యా సాగరమేఖలా దీక్షితా దైత్యశమని సర్వలోకావశంకరి సర్వాధరా.
స్థానిక జిల్లా కేంద్రానికి సమీపంలోని ధర్మపురి రోడ్లో అంగరంగ వైభవంగా నూట ఎనిమిది చక్ర సహిత శ్రీ లలితామాత దేవాలయం అంగరంగ వైభవంగా నిర్మించడం జరిగింది. ఈ లలితామాత దేవాలయంలో అనేక రకమైన పూజలు జరుగుతున్నాయి. ఒక్క శ్రీచక్రం ఉంటేనే ఎంతో మహిమాన్వితంగా, ఎంతో ఆనందంగా గడుపుకునే ఈ రోజుల్లో నూట ఎనిమిది శ్రీచక్రాలు ఒకే చోట స్థాపించడం నిజంగా ఆ జగిత్యాల ప్రజల అదృష్టంగా నేను భావిస్తున్నాను. నూట ఎనిమిది శ్రీచక్రాల పూజ ఒకే కాడ చేయడం అంటే అది మామూలు విషయం కాదు. ఒక్క శ్రీచక్రం పెట్టడానికే ఎన్నో తిప్పలు పడాల్సిన పరిస్థితి ఈ రోజుల్లో. నూట ఎనిమిది శ్రీ- శ్రీచక్రాలు స్థాపించి ఇక్కడ విశేషమైన పూజ జరపడం నిజంగా చాలా ముదావహం. అట్టి ఈ పొలాస లలితామాత దేవాలయంలో అంగరంగ వైభవంగా ఈరోజు నూట ఎనిమిది మంది స్త్రీలు నూట ఎనిమిది సార్లు లలితా సహస్రనామ పారాయణం చేయడం నిజంగా ఒక అద్భుతమైన దినచర్యగా ఈరోజు నేను భావిస్తున్నాను. ఒక అద్భుతమైన ఈ పారాయణం ఎంతో పవర్ ఇస్తుందని, చదివిన వారికి, చదివించిన వారికి, ఆలయానికి కూడా ఎంతో పవర్ వస్తుందని ఈరోజు అందరూ నమ్ముతున్నారు. ఇట్టి పవర్ గల లలితామాత దేవాలయానికి మేము కూడా రావడం, మమ్మల్ని కూడా ఆహ్వానించడం నిజంగా మేము చాలా సంతోషిస్తున్నాం. ఇట్టి అవకాశాన్ని మాకు కలిగేసినందుకు.
మహాసరస్వత్యై నమః. అస్మద్గురుభ్యో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకురాలైనటువంటి జగన్మాత సాక్షాత్తు ముగ్గురమ్మల మూల పుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, మనసులో తలుచుకుంటే మదిలేటి అమ్మ ఆ జగన్మాత జగిత్యాల జిల్లాలోని పౌలస్త్యపురములో పరబ్రహ్మ స్వరూపంగా లలితా పరాభట్టారికగా ఒక అద్భుతమైనటువంటి ఒక కొలువు తనంతట తానే చేర్చుకుంది ఒక్కర మదిలో మెదిలి. ఆ మెదిలినటువంటి ఒక సంకల్పం అమ్మవారిది ఏదుందో ఒక నూట ఎనిమిది మంది సభ్యుల చేత సుమారు పద్దెనిమిది పిల్లర్ల చేత ఆగమశాస్త్రం ప్రకారం ఎటువంటి విధానంలో ప్రతిష్ట జరగాలో అటువంటి విధానంలో ప్రతిష్ట జరిపినటువంటి ఆగమశాస్త్ర నిపుణులు జగిత్యాల వాసులు సుమారు శతాధిక ప్రతిష్టాధికలు చేయించినటువంటి ఒక గురువర్యులు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక గారి యొక్క పరిపూర్ణ మంగళాశాసనము చేత పాంచాన్నికంగా కొలువై పరాభట్టారిక స్వరూపం కొలువై ఉన్న సంగతి అందరికీ విదితమే. అటువంటి జగన్మాత లోకంలో ఎంతో మంది ఎన్నో రకాలు దర్శనాలు చేసుకుంటే వారందరి కోరికలు తీరుస్తున్నటువంటి ఒక జగన్మాతకి వసంత నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని స్థానిక ఆలయంలో ఆలయం నిర్మించడానికి ఒక్కరికి ఎట్లాగైతే సంకల్పం కలిగిందో ఈ ఆలయంలో ఈ నవరాత్రులలో అమ్మవారి యొక్క పారాయణం చేయాలనేటువంటి ఒక సంకల్పం శ్రీమతి పొట్లపల్లి జమునా నరేష్ దంపతి వారి యొక్క సంకల్పము చేత ఇక్కడ ఉండేటువంటి ఒక ఆలయ చైర్మన్ మరియు సభ్యులందరి యొక్క ఆదరణ చేత అమ్మ యొక్క అనుగ్రహము చేత సుమారు ఒక ఇరవై ఏడు మంది చేత నాలుగు సార్లు పారాయణం చేస్తే నూట ఎనిమిది అవుతాయని ఒక సంకల్పం పెట్టుకుంది ఆవిడ. కానీ ఈనాడు సుమారు ఒక నూట ఎనిమిది మంది పైన సామూహికంగా లలిత అమ్మవారి యొక్క దివ్య చరణాల యందు పారాయణం ప్రారంభం చేసినారు. పాల్గొన్న వాళ్ళకి, నామము చదువుతున్న వాళ్ళకి, నామము విన్న వాళ్ళకి అవకాశం లేకుండా చూస్తున్న మనందరికీ ఆ లలితా పరాభట్టారిక యొక్క పరిపూర్ణ అనుగ్రహం. విశేషం ఏమిటంటే ఎవరైనా గృహస్థాశ్రమము తీసుకుంటే, అంటే ముందుగా ఒక ఇంట్లో ఒక ఆడపిల్ల జన్మిస్తేనే బాలా త్రిపుర సుందరిగా చిన్నగా ఇంట్లో తిరుగుతుంది అంటారు. అదే గృహస్థాశ్రమం వివాహం జరిగిన తర్వాత సాక్షాత్తు సువాసినిగా అర్చిస్తారు. అమ్మకు కూడా సువాసిని అర్చన ప్రీత అని ఒక నామం ఉంది కనుక సువాసినులను ఎంత అర్చిస్తే అంత అటువంటి సువాసినులందరూ కలిసి ఒక దగ్గర పారాయణం చేస్తున్నారు. మొట్టమొదటిగా సువాసినులు చేసేటువంటి ఒక వ్రతమే గౌరీ వ్రతం. అటువంటి మంగళవారం రోజున గౌరీ తృతీయ రోజున నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని స్థానిక ఆలయంలో జరుగుతున్న పారాయణంలో పాల్గొన్న మాతలందరికీ, చూస్తున్న వారికి, చూపించిన వారికి లలితామాత యొక్క పరిపూర్ణ అనుగ్రహము చేత ఆయురారోగ్య భోగభాగ్యాలతో పాటు అన్నింటికంటే ప్రధానమైంది మనం అందరము ముఖ్యంగా కోరుకునేది ప్రశాంతమైన జీవితం. అటువంటి ప్రశాంతతను, మానసిక ప్రశాంతతను జగన్మాత ప్రకృతి రూపంలో మనకు అందిస్తుంది. ప్రశాంతతను అమ్మ ఇవ్వాలని ప్రార్థన చేస్తూ లలితామాతకి జై.